హాయ్ అండి, welcome back to my YouTube channel Happy Hareesha. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈ వీడియో వచ్చేసి ఏంటి అంటే థర్స్డే ఈవినింగ్, అంటే నిన్న ఈవినింగ్ అండ్ ఈరోజు మార్నింగ్ వ్లాగు. ఇక్కడైతే నేను ఈవినింగ్ బిగ్ బాస్కెట్కి వెళ్ళాను. చెప్పాను కదండి, యాక్చువల్గా మా అబ్బాయి బర్త్డే రేపు సాటర్డే రోజు. సో సాటర్డే అనేది ప్రైమరీ వాళ్ళకి హాలిడే వాళ్ళ స్కూల్లో. సో అందుకని నేను ఇంకా ఈరోజే చాక్లెట్స్ ఇస్తాను అంటే చాక్లెట్స్ తీసుకురావడానికని వెళ్ళాను. సో స్కూల్ ఫ్రెండ్స్, ఇంకా వ్యాన్ ఫ్రెండ్స్, క్రికెట్కి వెళ్తాడు కదా, so cricket friends, apartment, so చాలామంది పిల్లలు ఉంటారు కదా అనేసి కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను. సో ఇంకా ఇంట్లో కావాల్సిన కొన్ని అయితే షాప్ చేసేసుకొని వచ్చాను. దాని తర్వాత యాక్చువల్గా ఈరోజు అయితే పడుకున్నానండి. ఆఫ్టర్నూన్ కొంచెం అయితే స్లీపీగా అనిపించింది, నిద్ర వచ్చినట్లు అనిపించి పడుకున్నాను. సో పిల్లలకి చేసిన స్నాక్స్ అవి ఉంటాయి కదా, గిన్నెలు అవి అండ్ వాళ్ళవి స్కూల్ లంచ్ బాక్సెస్ అవి ఏం వాష్ చేయలేదు. సో ఇంకా షాపింగ్కి వెళ్ళొచ్చిన తర్వాత ఈవినింగ్ అయితే వాష్ చేసుకుంటున్నాను ఇక్కడ. సో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నారు అంటే సో ప్లీజ్ వీడియో చూసిన తర్వాత నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేస్తారు అంటే నేను ఎలాంటి వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. దాని తర్వాత అయితే మా హస్బెండ్ ఎర్లీగానే వచ్చారు, 6కి 6:30కి అట్లా. సో తను వచ్చారు కదా అనేసి అయితే కొంచెం టీ పెట్టుకొని టీ తాగుతున్నాము. దాని తర్వాత ఇది నైట్ అండి, డిన్నర్ టైము. ఇక్కడ వచ్చేసి నేను డిన్నర్కి అయితే కొంచెం ఉప్మా చేద్దాంలే అని చెప్పేసి ఆ వెజిటేబుల్స్ అవి కట్ చేస్తున్నాను. పిల్లలైతే ఇక్కడ చదువుకుంటున్నారు. మా యాక్చువల్గా వాళ్ళు చదువుకుంటారు, మా అమ్మ అయితే చదువుకుంటుంది, కానీ సాయి దగ్గర అయితే కూర్చోవాలి, కొంతసేపు కూర్చుంటాను. వాళ్ళ డాడీ అయితే సమన్విని చదివిస్తున్నాడు, మా అమ్మాయిని చదివిస్తున్నాడు. వాళ్ళ డాడీ రాకపోతే తను ఒక్కతే చదువుకుంటుంది, లేదు వాళ్ళ డాడీ వచ్చారంటే వాళ్ళ డాడీ చదివిస్తారు. ఇంకా వాళ్ళ డాడీ ఎలా అంటే ఇంకా మొత్తం కంప్లీట్గా కాన్సెప్ట్ వైజ్గా కాన్సెప్ట్ అంతా కూడా అర్థమయ్యేలాగా కొంచెం నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ అయితే కొంచెం దానికి చెప్తుంటాడు. సో వాళ్ళిద్దరూ ఒక చోట చదువుకుంటున్నారు. అండ్ ఇంకా నేను వాడి పక్కన కూర్చొని వాడు టెక్స్ట్ బుక్ రీడ్ చేస్తూ ఉంటే వాడికి ఏమైనా డౌట్స్ ఉంటే మధ్య మధ్యలో నేను చెప్తూ నా వర్క్ కూడా ఫినిష్ చేసుకుంటున్నాను. కొంచెం టెక్స్ట్ బుక్ అది రీడ్ చేయించామనుకోండి, వాళ్ళకి కొంచెం రీడింగ్ స్కిల్స్ పెరుగుతాయి, ప్లస్ కాన్సెప్ట్ కూడా ఈజీగా అర్థమవుతుంది. ఏ క్వశ్చన్ ఇచ్చినా కూడా ఈజీగా అటెంప్ట్ చేయగలుగుతారు. సో దాని తర్వాత అయితే నేను ఇట్లా ఉప్మా చేస్తున్నాను. మా ఇంట్లో ఉప్మా అయితే కొంచెం ఇష్టంగానే తింటారు. చాలామందికి ఉప్మా అంటే నచ్చదు కదా, మా ఇంట్లో అయితే అట్లా కాదు. గోధుమ రవ్వ ఉప్మా ఏదైనా ఏ టైప్ అయినా తింటారు. బట్ ఎక్కువ శాతం అయితే గోధుమ రవ్వ ఉప్మానే చేస్తాను. ఇట్లా మంచిగా వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకొని మంచిగా చేసుకున్నాము అంటే బాగుంటుంది. క్యారెట్, బీన్స్, బఠానీ, స్ప్రింగ్ ఆనియన్స్, టమాటో అన్నీ వేసాను. సో ఇచ్చే వాళ్ళకి ప్రిపేర్ అయిన తర్వాత వాళ్ళకి ఇచ్చేసానండి. దాని తర్వాత నేనైతే ఏం షూట్ చేయలేదు. నార్మల్ రొటీన్ ఉంటుంది కదా, వాష్ చేసుకోవటం, గిన్నెలన్నీ కడుక్కోవటం, ఇంకా అదే. సో ఇంకా అదైతే నేనేం షూట్ చేయలే. ఇది నెక్స్ట్ డే మార్నింగు. నేను రెగ్యులర్గా అయితే 4:30కి అట్లా లేస్తాను. బట్ ఈరోజు కొంచెం శ్రావణ శుక్రవారం కదా, పూజ చేసుకుందామనేసి ఇంకా కొంచెం ముందే లేచాను 4 o'clockకి. లేచిన వెంటనే ఇట్లా అయితే నేను ఇల్లంతా అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. బయట అయితే చిన్నగా అయితే వర్షం పడుతుందండి. సో 4 o'clockకే కదా, కొంచెం కూల్గానే ఉంది. ప్లస్ కొంచెం చిన్నగా అయితే వర్షం పడుతుంది. క్లీన్ చేసుకున్నాక బయట కూడా నేనైతే మాప్ పెట్టేసుకున్నాను. ఇంటి ముందు కూడా నార్మల్గా అయితే వాచ్మెన్ ఊడుస్తాడు, బట్ తనైతే 6 o'clockకి అట్లా ఆల్టర్నేట్ డేస్ ఊడుస్తుంటాడు. బట్ ఈరోజు ఫ్రైడే కాబట్టి నేనే క్లీన్ చేసేసుకొని మాప్ పెట్టేసుకున్నాను. ఇంక ఇంట్లో కూడా ఇప్పుడే మాప్ పెట్టేసుకుంటున్నా. యాక్చువల్గా నైటే క్లీన్ చేసుకుందాం అనుకున్నాను, బట్ నైట్ ఇంకా కొంచెం లేట్ అయింది, ఆల్రెడీ 10 అవుతుందిలే అనేసి నైట్ అయితే కొంచెం పడుకున్నాము. లేచిన తర్వాత మార్నింగ్ అయితే ఇదంతా క్లీన్ చేసుకుంటున్నాను. సో తర్వాత నేను ఇంకా ఫ్రెష్ అయిపోయి వచ్చిన తర్వాత ఇంకా ప్రసాదం అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇక్కడ వచ్చేసి పక్కన చూస్తే నేను రైస్ పెట్టేశాను. కొంచెం లెమన్ రైస్ లాగా చేద్దాము, పులిహోర లాగా. సో ప్రసాదానికి ఉంటుంది. ఇంకా పిల్లలు లంచ్ బాక్స్లో కూడా తీసుకెళ్తారులే, వాళ్ళకి ఇష్టంగానే తింటారు అనేసి ఒక పక్కనైతే రైస్ పెట్టేశాను. ఇంకో పక్కనైతే కొంచెం స్వీట్ లాగా చేసుకుందాము అని చెప్పేసి సేమియా కేసరి ఉంటుంది కదా, సో సేమియా కేసరి అయితే చేస్తున్నాను. నేను నార్మల్గా సేమియా పాయసం లాగా చేస్తాను. సేమియా సగ్గుబియ్యం పాయసం చేసుకుంటాము ఎక్కువగా వీక్లీ వన్స్ అట్లా, వీక్లీ వన్స్ కానీ 2 వీక్స్కి ఒకసారి. బట్ సేమియా కేసరి చేద్దాంలే ఈరోజు, సింపుల్గా అయిపోతుంది అని చెప్పేసి ఫస్ట్ అయితే దానికోసం ఇట్లా బాండీ పెట్టేసుకొని కొంచెం అయితే నెయ్యి వేసుకున్నాను. నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత ఇట్లా క్యాషు అని వేసుకున్నాను. క్యాషు అండ్ దాని తర్వాత ఇది ఉంటుంది కదా కిస్మిస్ వేసుకొని అయితే కొంచెం వేయించుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ కూడా మొదటి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. మీ అందరికీ కూడా లక్ష్మీదేవి ఆశీస్సులు ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి నేను అది వేయించుకున్న తర్వాత సేమియా ఉంటుంది కదా, కొంచెం సేమియా అయితే రోస్ట్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా ఇది రోస్టెడ్ సేమియానే, బట్ కొంచెం నెయ్యిలో వేయించుకున్నాం అనుకోండి ఇంకా టేస్ట్ బాగుంటుంది కదా అనేసి వేయించుకుంటున్నాను. చాలా కొంచెమే చేస్తున్నానండి, ఓన్లీ ప్రసాదం లాగానే. కొంచెం స్వీట్ ఐటమ్ కదా, అందుకే కొంచెం ప్రసాదం లాగానే చేసుకున్నాను. అందుకే జస్ట్ ఒక 1 కప్పే తీసుకున్నాను. అది వేయించుకొని పక్కన పెట్టుకున్నాక ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నానో అదే కప్పుతో 2 కప్స్ అనేది వాటర్ వేసుకున్నాను. ఈ క్వాంటిటీలో చేశారంటే కరెక్ట్గా కుదురుతుందండి, లూజ్గా గట్టిగా లేకుండా మంచిగా అవుతుంది. సో ఫస్ట్ ఈ వాటర్ అంతా కూడా మంచిగా బాయిల్ అవ్వనివ్వండి.
సో మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు? I mean అందరూ కూడా ఫస్ట్ వారం నుంచే పూజ అయితే స్టార్ట్ చేస్తారు కదా. ప్లస్ ఈరోజు నాగపంచమి కూడా కదా. సో మీరు ఎలా పూజ చేసుకున్నారు అన్నదైతే నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇక్కడ వాటర్ అయితే బాయిల్ అయిన తర్వాత నేనైతే సేమ్యా వేసుకున్నానండి. సేమ్యా కొంచెం మంచిగా దగ్గరగా కుక్ అయిన తర్వాత సేమ్ అదే కప్పుతో హాఫ్ కప్ వరకు అయితే షుగర్ యాడ్ చేసుకున్నాను. మీకు ఇంకా స్వీట్ కావాలి అనుకుంటే ఇంకొంచెం అయినా షుగర్ యాడ్ చేసుకోవచ్చు, మరి నాకైతే సరిపోతుంది అనిపించింది. సో హాఫ్ కప్ అయితే షుగర్ వేసుకున్నాను. అండ్ మన రైస్ కూడా కుక్ అవుతుంది. నేను పక్కన అయితే తాలింపు కోసం అంటే చెప్పాను కదండి లెమన్ రైస్ చేస్తున్నాను అని, దాని తాలింపుకైతే పోపు పెట్టేసుకుంటున్నాను. మా ఇంట్లో కొంచెం పులిహోర అయితే కొంచెం ఎక్కువే తింటామండి. అది చింతపండు అయినా ఏదైనా సరే కొంచెం పులిహోర చేస్తే వీక్లీ వన్స్, ఒక్కోసారి అయితే ట్వైస్ కూడా చేస్తాము. పిల్లల లంచ్ బాక్స్కి ఇచ్చినా కూడా కొంచెం కూడా వదిలిపెట్టకుండా తీసుకొస్తారు. అండ్ మాకు కూడా ఇష్టంగానే, మేము కూడా ఇష్టంగానే తింటాము. ఈ మధ్య అయితే కొంచెం లెమన్ ఎక్కువ అడుగుతున్నారు, లెమన్తో చేసేవ్వమని. సో అందుకే ఇప్పుడైతే లెమన్తో చేస్తున్నాను. ఇక్కడ చూసామంటే షుగర్ ఉంది కదా, ఈ షుగర్ అంతా కూడా మంచిగా అదంతా మెల్ట్ అయిపోయి మన సేమ్యా ఏదైతే ఉందో సేమ్యా కన్సిస్టెన్సీ అంటే బాగా దగ్గరగా వచ్చేలాగా కుక్ చేసుకోండి. దాని తర్వాత ఇట్లా రెండైతే కొంచెం యాలకులు ఉంటాయి కదా, అవి దంచి అయితే దానిలో యాడ్ చేసుకున్నాను ఫ్లేవర్ కోసం. దాని తర్వాత మనం ఆల్రెడీ ముందే వేయించుకున్న జీడిపప్పు అండ్ కిస్మిస్ కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా జస్ట్ ఒక హాఫ్ మినిట్ వరకు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. అదంతా సేమ్యా అంతా కూడా దగ్గరగా అయింది అనుకోండి, దగ్గర పడితే ఆరిపోయిన తర్వాత అయితే మంచిగా పొడి పొడిలాడుతూ మంచిగా వస్తుంది. చాలా ఈజీగా అయిపోతుందండి ప్రసాదం కూడా. ప్లస్ ఏంటి అంటే ఇంకా వరలక్ష్మి వ్రతం చాలా ఉన్నాయి కదా, అప్పుడు మనము 5 టైప్స్ 9 టైప్స్ అట్లా ప్రసాదాలు చేసుకున్నప్పుడు కూడా మంచిగా చేసుకోవటానికి హెల్ప్ అవుతుంది. సో ఇలా ఫైనల్గా అయితే నా ప్రసాదాలు రెడీ అయిపోయాయి. ఇక్కడ వచ్చేసి నేను ఇంకా గడపకైతే పసుపు రాసుకుందాం కదా అనేసి అయితే గడపకు పసుపు రాస్తున్నానండి. సో మనకు ఏదైనా స్టార్ట్ చేసేటప్పుడు గడప పూజ కూడా ముఖ్యం కదా. సో ఫస్ట్ వచ్చేది అమ్మవారు ఆ గడప దగ్గర నుంచే కాబట్టి సో గడపకైతే మంచిగా ఈ శ్రావణ మాసంలో మంచిగా పసుపు కుంకుమ వేసుకోవటం, పూలు పెట్టుకోవటము, ఇంకా ఒక్కొక్కసారి మామిడి తోరణాలు కట్టుకోవటం ఇట్లా అయితే మంచిగా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ గడపకు పూజ చేసుకుంటున్నాను. అండ్ ఎదురుగా చూస్తే మా ఫ్లోర్ చూశారు కదా బయట, సో కారిడార్, సో దాని మీద ముగ్గేసినా ఏమి కనిపించదు అసలు. నార్మల్గా మనము నార్మల్ ముగ్గు వేస్తాం కదా, ఆ ముగ్గుతో వేస్తేనేమో ఉండదు గాలికి. లేదు ఏమన్నా చాక్ పీస్తో అట్లా వేద్దామని చూసినా కూడా ఆ డిజైన్ వల్ల మనం ఏం వేసుకున్నా కూడా చాక్ పీస్తో వేసుకున్నా కూడా కనిపించదు. అందుకే అసలు ముగ్గు బయట అయితే నేనైతే ఏం ముగ్గు వేయట్లేదు.
స్టార్టింగ్లో అయితే పెయింట్ తెచ్చుకొని పెయింట్తో అయితే డిజైన్స్ వేసుకున్నాము. బట్ అది కూడా కొన్ని డేస్కి కొంచెం నడుస్తూ ఉంటాము, ప్లస్ వర్షం పడుతూ ఉంటుంది. కొంచెం వర్షం పడ్డప్పుడు అదంతా కూడా పోయిందని చెప్పేసి జస్ట్ అయితే ఇట్లా ఒక స్టిక్కర్ అయితే చెక్ చేసుకొని పెట్టేసుకున్నాను నేను. అది అయిపోయిన తర్వాత లోపలైతే పూజ చేసుకుంటున్నాను. సో మంచిగా అయితే దీపారాధన చేసేసుకొని ప్రశాంతంగా అయితే అనిపించిందండి. ఎక్కడ హడావిడి లేకుండా కొంచెం ముందే లేవటం వల్ల ఫస్ట్ శుక్రవారం కదా కొంచెం సింపుల్గానే చేసుకుందామని చెప్పేసి నేను ఇంకా శారీ అట్లా కూడా ఏం కట్టుకోలేదు, నార్మల్ టాపే వేసుకున్నాను. కానీ సింపుల్గా మనస్ఫూర్తిగా మంచిగా అయితే చేసుకున్నాను. ఇక్కడ ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత నేను బయట తులసి కోట ఉంటుంది కదా, తులసి అమ్మవారికి కూడా పూజ చేసేసుకున్నాను. నేను సెల్ఫీ వీడియో తీసుకుంటానండి, అందుకే మేబీ లెఫ్ట్ రైట్ అట్లా కొంచెం అట్లా కనిపిస్తుందేమో, మీరు కొంచెం అంటే మళ్ళీ లెఫ్ట్ హ్యాండ్తో ఇస్తుంది హార్ట్ అట్లా అనుకోకండి, అది యాక్చువల్గా నా రైట్ హ్యాండే. సో ఇట్లా హ్యాపీగా అయితే పూజ ఫినిష్ చేసుకున్నాను. ఇంకా పిల్లలైతే లేవలేదండి, టైం వచ్చేసి 5:45 అట్లా అవుతుంది. మంచిగా ఆన్ టైంలోనైతే ప్రశాంతంగా అయితే అన్నీ ఫినిష్ చేసుకున్నాను. డైలీ నిత్య దీపారాధన అట్లయితే ఏం చేయనండి, బట్ ఇట్లా అకేషన్ వైజ్గా అయితే మంచిగా అయితే పూజ చేసుకుంటాను. సో ఫైనల్గా ఇదండి మా అమ్మవారిని చూడండి. సో నా దగ్గర ఇలాంటి పటమే ఉంది, సో నేను అందుకే అదే పెట్టేసుకొని మంచిగా అయితే పూజ చేసుకున్నాను. సో బాబా అంటే ఇష్టం కాబట్టి ఆబ్వియస్గా బాబా అయితే ఎదురుగానే ఉంటారు. సో మీ అందరికీ కూడా ఆ భగవంతుని ఆశీస్సులు అందరికీ ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దాని తర్వాత అయితే పిల్లలు లేచారండి, రెడీ అయిపోతున్నారు. వాళ్ళు బాత్ అది చేసి రెడీ అవుతుంటే నేను ఇక్కడ బ్రేక్ఫాస్ట్ వేస్తున్నాను. సో బ్రేక్ఫాస్ట్కి అయితే దోశ వేద్దాంలే అని చెప్పేసి దోశ వేస్తున్నాను. సో యాక్చువల్గా అయితే ఇలాంటి బ్రేక్ఫాస్ట్ ఓన్లీ పిల్లలకే ఇస్తానండి. మేమైతే డైలీ కూడా ఓట్సే తింటాము. నేను చాలాసార్లు అంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను. వెయిట్ లాస్ కోసం అనే కాదు, కానీ ఓట్స్ వల్ల మాత్రము ఓవర్ నైట్ ఓట్స్ వల్ల అయితే మాకు అదర్ హెల్త్ బెనిఫిట్స్ అయితే వచ్చాయి. యాక్చువల్గా మా హస్బెండ్కి అంతకు ముందు అయితే చాలా పెయిన్స్ లాగా ఉండేవి, లైక్ ఫింగర్స్ దగ్గర జాయింట్ పెయిన్స్ లాగా అట్లా ఇంకా కొన్ని కొన్ని పెయిన్స్ లాగా ఉండేవి. బట్ తెలీదు, మా హస్బెండ్ అయితే దీనివల్లే అని చెప్తారు. ఇది తినటం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఆ పెయిన్స్ లేవని అందరికీ అయితే దీని గురించి చెప్తారు, ఓవర్ నైట్ ఓట్స్ ట్రై చేయండి అని, ఎవరికన్నా బాగాలేదు అని చెప్పిన. సో అందుకే నేను కూడా పిల్లలకు కూడా కొంచెం అట్లీస్ట్ ఒక వన్ స్పూన్ అయినా తినటానికైతే తినమని చెప్పి ఫోర్స్ అయితే చేస్తాను. సో వాళ్ళకి ఇక్కడ దోశతో పాటు ఇట్లా సోకుడు ఆల్మండ్స్ అండ్ దాంతోపాటు ఓట్స్ కూడా ఇచ్చాను.
ఇంకా పిల్లలకి రైస్ అయితే నేను ఇక్కడ లంచ్ బాక్స్కి పులిహోరే పెట్టానండి. ఇంకా వేరే ఇంకా అది ఇష్టమే కదా అనేసి స్నాక్స్ కూడా వేరే ఏం చేయలేదండి, కొంచెం లేట్ అయిపోతుందిలే అనేసి ఇట్లా కేక్ రోల్స్ లాగా ఉంటే బయట తీసుకొచ్చినవి ఇంకా అవే ఇచ్చేసాను. అవను కొంచెం బిస్కెట్సే ఇచ్చేసాను. తర్వాత పాలు కూడా ఇచ్చేసా, వాళ్ళు తాగి రెడీ అయిపోతున్నారు. సో మా అబ్బాయి అయితే ఇలా రెడీ అయిపోయాడు. సో దేనికి దాన్ని సపరేట్గా పెట్టుకున్నాడు, వ్యాన్లో ఇవ్వటానికి, క్లాస్లో ఇవ్వటానికి. అట్లా ఒక్కొక్క సెక్షన్కి 35, 36 మెంబర్స్ ఉంటారు. సో ఈరోజు రేపు బర్త్డే కదా, రేపు ఎలాగో హాలిడే కదా అనేసి అయితే ఈరోజు ఇంకా సివిల్ డ్రెస్ వేసేసుకొని రెడీ అయిపోయాడు. సో ఇంకా అంతే అండి ఈరోజు వ్లాగు. మన వీడియోస్ ఇంకా ప్రతిరోజు కూడా మార్నింగ్ 11 o'clock వస్తాయండి. మ్యాక్సిమం కూడా ప్రతిరోజు పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. లేదు అంటే అట్లీస్ట్ 2 డేస్కైనా ప్రతిరోజు 11 o'clockకి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నారు అంటే డెఫినెట్గా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.